నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు మీ ముందుకు సూపర్ వెహికల్ అంటే సూపర్ వెహికల్ తీసుకొచ్చినండి. i20 vehicle, 2017 model, petrol vehicle, other state నుంచి టీజీ వెహికల్ అయిందండి. చూసుకోవచ్చు, తెలంగాణ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ పెట్టిన రూల్స్ ప్రకారంగా టీజీ అయింది. ఇంతకుముందు టీఎస్ ఉండే, ఇప్పుడు టీజీ అయిందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం 55,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి 55,000 తిరిగింది. మీకు నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు షోరూమ్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఒకసారి వెహికల్కి 1 లక్ష రూపాయల దాకా పెట్టి ఇంటీరియర్ చేయించిందండి. ఫెరారీ టైప్ చేయించుకున్నారు వెహికల్ వచ్చేసి. మీరు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తే ఒకసారి చూడండి. అలాయ్ వీల్ చూసుకోవచ్చు. డ్యూయల్ టోను, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఇంటీరియర్ ఎంత బ్రహ్మాండంగా చేయించుకున్నారో. మొత్తం ఇది ప్రింటెడ్ అండి, కలర్ కాదు, ప్రింట్ చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. స్టెప్ని కూడా చూసుకోవచ్చు. ఎలాంటి రస్ట్ గిట్ల ఏం లేదండి, చూసుకోవచ్చు. రియర్ ఏసీ చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఏసీ వస్తుంది. ఆస్టా కాబట్టికే.
చూసుకోవచ్చు, రీడింగు 55,432. చూసుకోవచ్చు, reverse camera, company music system, dash board కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. Air bag, audio control, 5 speed manual gear, auto climate AC. మీకు మిర్రర్ ఆటో ఫోల్డర్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు మిర్రర్ ఆటో ఫోల్డర్. మళ్ళీ ఇది బటన్ నొక్కగానే చూసుకోవచ్చు, మిర్రర్ ఆటో ఫోల్డర్ ఇది. ఫ్రెండ్స్, మొత్తం వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఇక చెప్పొద్దు, మీరు వచ్చి చూసుకుంటే అర్థమవుతుంది. బండిని చూస్తే ఇడిచిపెట్టరండి, అంత సూపర్గా ఉన్నది. ఇంతకుముందు అంటే అప్పుడు చేయలేదు, ఎందుకంటే పేపర్లు టీజీ అయిన తర్వాతనే చేద్దామని చెప్పని పక్కకు పెట్టినామండి వెహికల్ వచ్చేసి. ఇప్పుడు మీరు బండి చెక్ చేసుకోరి, బండి బాగుంటేనే తీసుకోరి, అంత మంచిగా ఉన్నది. నేను చెప్పుడు కాదు, మీరు వచ్చి లైవ్లో చూసుకోరి. చూసుకున్న తర్వాతనే టీఎస్ తెలంగాణ వెహికల్ అండి. ఇప్పుడు వచ్చేసి తెలంగాణ అంటే ఇంతకుముందు టీఎస్ ఉండే, ఇప్పుడు టీజీ అయిందండి. చూసుకోవచ్చు, టీజీ అయింది. కేవలం 55,000 తిరిగింది వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. 55,000 తిరిగింది. Air bags, alloy wheels, top end vehicle అండి, ఆస్టా వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు లోన్ కూడా ఒక 4,50,000 దాకా లోన్ కూడా అవుతుంది. లోన్ కూడా మేమే చేయిస్తాము. మీరు కావాలని చెప్పంటే వెహికల్కు లోన్ కూడా చేయిస్తామండి. దీని రేట్ వచ్చేసి కేవలం 5,85,000 చెప్తున్నామండి. మీరు రండి, వెహికల్ చూసుకోరి. వెహికల్ చూసుకున్నాక కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి, బాగానైతే లేదు. వెహికల్ వచ్చేసి మాత్రం ఫెరారీ టైప్ చేయించుకున్నారు. లోపల కూడా ఇంటీరియర్ 1 లక్ష రూపాయల దాకా పెట్టి లోపల చేయించుకున్నారండి. డాక్టర్ది బండి, లేడీ నడిపిన బండి, డాక్టర్ది బండి అండి. కేవలం 55,000 తిరిగింది. మీరు మేము చెప్పినట్టు కాదు, మీరు వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకొని మేము చెప్పినట్టు ఉంటేనే వెహికల్ తీసుకోండి అండి. వెహికల్ మాత్రం సూపర్ ఉన్నది. ఇది మన హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర చూసుకోవచ్చు, ఒక్క వెహికల్ కాదు, దాదాపుగా 30-40 వెహికల్ ఉంటాయండి మా దగ్గర, చూసుకోవచ్చు. ఇప్పటికీ మేము లోన్ కూడా చేయించిస్తామండి. మా దగ్గర ఒక 10-15 బ్యాంకులు మా దగ్గర టైఅప్ ఉంటాయండి. ప్రతి బండికి వెహికల్కి లోన్ చేయిస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము మీరు అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. మా దగ్గర చాలా వెహికల్స్ మీరు చూస్తూనే ఉండండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం, గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకొని గంట బటన్ మాత్రం గట్టిగా కొట్టండి. గంట బటన్ కొట్టకపోతే మీకు నోటిఫికేషన్ రాదండి. ప్రతి వెహికల్ నోటిఫికేషన్, మా వెహికల్ నోటిఫికేషన్ రావాలని చెప్పాలంటే మీరు నోటిఫికేషన్ గంట బటన్ మాత్రం, బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. కేవలం 55,000 తిరిగిందండి. 5,85,000 చెప్తున్నామండి. కేవలం 55,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉండండి, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. Okay friends, right.